8.5, 8.5, 17 kilometers around. ఈ 17 కిలోమీటర్లకు సంబంధించిన దాంట్లో అరౌండ్ 7.5, 8 కిలోమీటర్స్ స్టార్ట్ అయింది పని. ఆల్మోస్ట్ ఒక 15-20 డేస్లో దాన్ని ఒక షేపుకు పట్టుకొస్తారు. రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా ఇప్పుడు ఏమేమి రిక్వైర్మెంట్లు నేను చూసే దాంట్లో ఏవైతే దీంట్లో ల్యాండ్ పోతున్న వాళ్ళకి ల్యాండ్ కాంపన్సేషన్ కింద మళ్ళీ అద్భుతమైన ఒక నగరాన్ని ఇక్కడ కట్టబోతున్నాం. సుమారు ఒక 450 నుంచి 500 ఎకరాల ప్రభుత్వ భూమి ఈడ ఉంది. దీంట్లో ఈ అద్భుతమైనగా కట్టబోయే ఈ నగరంలో ఆడ ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళకి కొంత భూమిని అలాట్ చేయాలన్నది గవర్నమెంట్ పాలసీగా డిసైడ్ చేసుకుంది. దాంతో పాటుగా ఈ డ్రైనేజ్, దీనికి ప్యారలల్గా ఒక డ్రైనేజీకి సంబంధించిన డిజైన్లు కూడా 1-2 డేస్లో రాబోతున్నాయి. మధ్య మధ్యలో లోకల్గా వచ్చే వాటర్ స్ట్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన దాన్ని కూడా ఈ డ్రైన్లో కలిపేదానికి ప్రిపరేషన్స్ యాజ్ పర్ డ్రాయింగ్ మీద ప్రిపేర్ చేసుకొని ఏవైతే బాటమ్ నెక్స్ హర్డిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు నా ఒక షేప్ వచ్చింది. ఇక నుంచి ఇది వర్కింగ్ సీజన్ కాబట్టి అధికారులందరినీ కూడా అలర్ట్ చేయడానికి, ఏదైతే క్వాలిటీ ఆఫ్ వర్క్ కూడా ఎలా జరుగుతుంది అనేది కూడా చెక్ చేయడానికి నేను గౌరవ కలెక్టర్ గారు పొద్దున్నే 5:45కే ఇలా గ్రౌండ్ మీదకి వచ్చి ఒకసారి చూసి అధికారిని అలర్ట్ చేసి, స్థానిక ప్రజలు కూడా చిన్న చిన్న కోరికలు కోరుతున్నారు. అయ్యా నాది ఎంత దూరం పోతుంది, నాకు నష్టం పోతుంది, ఇల్లు పోతుంది అది అన్నప్పుడు వాళ్ళందరినీ కూడా ఏ పేదోడిని ఈ ప్రభుత్వం ఇబ్బంది పెట్టదు. ఏ పేదోడిని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి ఎప్పుడూ ఉండదు. కాబట్టి ప్రజలు కూడా ఈ కరకట్ట పక్కన ఉన్నోళ్ళు భవిష్యత్తులో రివర్ ఫ్రంట్ ముందు మీకు అద్భుతంగా కట్టబోయే కాలనీలో నష్టపోయిన వాళ్ళకి భూమిని ఇక్కడ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా వడివడిగా గౌరవ కలెక్టర్ గారు వాళ్ళ అధికారులతో అంతా డ్రాయింగ్ కూడా ఇందాక మీకు చూపించినట్టు ఒక మ్యాప్ కూడా తయారు చేశాం. వర్క్ను కూడా రాబోయే కపుల్ ఆఫ్ డేస్లో ఆ కాలనీకి సంబంధించింది కూడా వర్క్ కూడా శ్రీకారం చుట్టబోతుంది. చేస్తున్నాం. దీంట్లో కూడా కొన్ని కుట్రాలు జరుగుతున్నాయి. మా గౌరవ కలెక్టర్ గారు మా అధికారులు చెప్తున్నారు, తెరనుకుండి అంటే ఈ క్రెడిట్, ఈ పేదోడిని రక్షించే క్రెడిట్ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇందిరమ్మ రాజ్యానికి పోతే వాళ్ళ ఉనికికి ప్రమాదము అని తెరనుకుండి కొన్ని కుట్రాలు ఈ రైతుల్ని ప్రవోక్ చేయటం, నష్టపోయిన ఏంది నువ్వు చెప్పేది? పేదోడి కష్టం తెలిసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం, పేదోడి కష్టాలని తీర్చడానికి వచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మీరు మంచి సూచనలు ఇస్తే తప్పకుండా తీసుకుంటాం. కుట్రాపూరితమైన మీరు ఏదన్నా చేయాలని చూస్తే ప్రజలు గమనిస్తున్నారు. ఒకసారి రెండుసార్లు బుద్ధి చెప్పారు, మళ్ళీ బుద్ధి చెప్తారు.
సార్, రాజీవ్ స్వగృహ టవర్స్ ఉన్నాయి, వాటి మీద.